తెలంగాణ నిరుద్యోగులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారీ శుభవార్త చెప్పారు. శుక్రవారం నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం జటప్రోలులో పర్యటించారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సభలో పాల్గొని ప్రసంగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే అరవై వేలకు పైగా ఉద్యోగాలు ఇచ్చామని తెలిపారు. మరికొన్ని నెలల్లోనే నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నామని, తాము అధికారంలోకి వచ్చి రెండున్నరేండ్లు అయిన సందర్భంగా తాము అధికారంలోకి వచ్చి రెండున్నరేండ్లు అయిన సందర్భంగా మరో నలభై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇస్తామని కీలక ప్రకటన చేశారు. ఎస్సీ వర్గీకరణ తర్వాతే ఉద్యోగాలు ఇస్తామని మాట ఇచ్చినాం. ఇచ్చిన మాట ప్రకారం ఎస్సీ వర్గీకరణ అమలు చేశాం. త్వరలోనే నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నామని తెలిపారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ ఇచ్చాం, రైతులకు రైతు భరోసా ఇచ్చాం, నిరుద్యోగులకు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకుంటూ పోతే ఎన్నో చేశామని అన్నారు. అంతేకాకుండా కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు.